హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన ఘుమఘుమలాడే రసం పొడి తయారు చేసి చూపిస్తున్నానండి. మీరు ఇలా రసం పొడి తయారు చేసుకున్నారంటే 10 నిమిషాలలో ఘుమఘుమలాడే రసం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు రసం పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు పచ్చి శనగపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. నేను ఇప్పుడు చూపించే కప్పు ఏదైతే తీసుకున్నానో అన్ని కొలతలు కూడా ఈ కప్పుతోనే చూపిస్తాను. ముందుగా పచ్చెనపప్పుని కొంచెం వేయించుకోవాలండి. ఎందుకంటే కందిపప్పు కంటే పచ్చెనపప్పు కొంచెం వేగడానికి టైం తీసుకుంటుంది. అందుకని ఒక 2 నిమిషాలు పచ్చి శనగపప్పు వేగిన తరువాత ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. కందిపప్పు తొందరగానే వేగిపోతుందండి పచ్చిశనగపప్పు కంటే. అందుకని ఒక 2 నిమిషాలు పచ్చిశనగపప్పుని వేయించుకున్న తర్వాత కందిపప్పును కూడా వేయించుకోవాలండి. మనం ఈ పప్పులు వేయించుకునేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టారంటే మీకు పప్పు అనేది లోపల వరకు వేగదండి. చక్కగా లో ఫ్లేమ్లో మీరు వేయించుకుంటే కనుక మనకి కమ్మని వాసన వస్తుందండి. అలా వచ్చింది అంటే మనకి పప్పు వేగిపోయినట్టు అర్థం. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటిని చల్లారి పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోకి నేను 2 కప్పుల ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ధనియాలు కూడా మంచి వాసన వస్తాయండి వేగితే. తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లోకి పావు కప్పు మిరియాలు తీసుకోవాలి. మిరియాలు ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు. మిరియాలు కొంచెం వేడెక్కిన తర్వాత అరకప్పు జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండింటినీ కూడా కలిపి ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. జీలకర్ర వేపేటప్పుడు మనకి ఒక కమ్మని వాసన వస్తుందండి. జీలకర్ర వేగినట్టు తెలుస్తుంది. తెలిసిన వెంటనే దానిలోకి ఒక టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా జీలకర్రతో పాటుగా వేగాలండి. ఇవన్నీ మనకి వేగుతున్నప్పుడు దానిలో నుంచి వచ్చే వాసనతోనే మనకి తెలుస్తుంది అవి వేగినట్టుగా. ఇప్పుడు దీనిలోకి ఒక 15 ఎండుమిర్చిని నేను ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. ఎండుమిర్చిని కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ధనియాలు వేసుకున్న దానిలోకి వేసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు ఆకులను కూడా వేసుకోవాలండి. వేసుకొని వాటిలో ఉన్న తడి మొత్తము పోయి ఆకులు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా దినుసుల్లోకి వేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా ఆరపెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న పప్పులు చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు ఫస్ట్ మనం పప్పుల వరకు గ్రైండ్ చేసుకుందాము. మనం తీసుకున్న క్వాంటిటీ కొంచెం ఎక్కువ కాబట్టి నేను సపరేట్గా పప్పులను వేసుకుంటున్నానండి. మీరు కొంచెం తీసుకుంటే కనుక అది మీకు మొత్తము కలిస్తే అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పప్పుల్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ పౌడర్ ఒక ప్లేట్లోకి తీసుకొని తరువాత ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా నేను వేసుకున్నానండి. ఈ పౌడరు కొంచెం లైట్గా బరకుందండి, మెత్తగానే గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం మిగతా దినుసులు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ఇది సగం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా చూసారా, ఇది కొంచెం నలిగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం పప్పుల పొడి ఉంది కదా, ఈ పప్పుల పొడిని వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందామండి. అప్పుడు మనం చేత్తో కలపడం కంటే మిక్సీ జార్లో అయితే చక్కగా కలుస్తుంది. అందుకే నేను దీంట్లో వేసి కలిపేసుకున్నాను. చూసారు కదా, మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి rasam powder రెడీ అయిపోయిందండి. ఈ రసం పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మీరు నిల్వ చేసుకుంటే కనుక 6 మంత్స్ వరకు కూడా ఏమీ అవదండి, చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మీరు rasam powder రెడీ చేసుకుని పెట్టుకుంటే కనుక మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లో రసం మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఈ రసం ఈ పౌడర్తో ఎలా చేసుకోవాలో కూడా చూద్దాము. మనం రసం పెట్టుకోవడానికి ముందుగా చింతపండుని నానబెట్టుకొని ఇట్లా రసం తీసుకొని పెట్టుకోవాలండి. దీనిలో కళ్ళుప్పు రుచికి సరిపడినంత కళ్ళుప్పు యాడ్ చేశాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం వేస్తున్నానండి. మీకు మనకు వేసిన మిరపకాయలు మిరియాలు సరిపోతుంది కారం, కాకపోతే ఇంకొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం వేసుకోవాలి. నేను 1 లీటర్ బావు వరకు ఉంటాయండి వాటర్ మనం తీసుకున్నది, అందుకని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నేను పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తము కూడా ఈ చింతపండు రసంలో కలిసిపోయేలాగా కలుపుకొని ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వాలి. నేను ఇంగువ కానీ కొబ్బరి పొడి కానీ మనం చేసిన రసం పౌడర్లో వేయలేదండి. అవన్నీ మనం ఫ్రెష్గా వేసుకుంటేనే మనకి పౌడర్ అనేది మనం చేసుకున్నప్పుడు రసం ఫ్రెష్గా అనిపిస్తుంది, అందుకే నేను వేయలేదు. చూడండి, స్టవ్ మీద పెట్టేసి మొత్తం కాగిపోతుందండి రసం.
రసం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి నేను 2 స్పూన్స్ యాడ్ చేశానండి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత కొంచెం సేపు కాగనివ్వాలి. అలా మరిగిన తర్వాత దీన్ని మనం వేరొక స్టవ్ మీదకి చేంజ్ చేసేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత చిన్నులపాయ రెబ్బలు ఒక 5 దంచుకొని వేసుకున్నాను. అలాగే ఒక 2 మిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం తాలింపు కలుపుకోవాలి. కలుపుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఇంగువని యాడ్ చేసుకోవాలి. మనం రసం పౌడర్లో ఇంగువ వేసుకోలేదండి. ఇలా వేసుకుంటే కనుక మనం రసంకి ఇంగువ ఫ్లేవర్ చక్కగా వస్తుంది ఫ్రెష్గా. అందుకని చెప్పి నేను తాలింపులో వేస్తున్నాను. తాలింపు మొత్తం కాగిపోయింది కదండి, వేగిపోయింది కదా. ఈ టైంలో కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రసంలోకి ఈ తాలింపు మొత్తాన్ని కూడా కలుపుకుందాం. ఇప్పుడు రసం కాగిపోయింది కదండి, దానిలోకి తాలింపు మొత్తాన్ని వేసేసుకొని వెంటనే మనం మూత పెట్టేయాలండి. అట్లా పెట్టడం వల్ల ఆ తాలింపు వాసన అనేది మనకి రసంలో ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా రసం చేస్తే గుమగుమలాడుతూ టేస్టీగా ఉంటుందండి. రసం పొడి ఇలా చేసి పెట్టుకున్నామంటే 10 నిమిషాల్లో రసం రెడీ చేసుకోవచ్చు. అలాగే కాకుండా ఈ పొడి కూడా మీకు 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి ఎవరికైనా అవసరం ఉంటుంది అనిపిస్తే కనుక షేర్ చేయండి. Thank you. Thanks for watching.